తెలంగాణ పునర్నిర్మాణమే లక్ష్యంగా జిల్లాలలో పర్యటించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇందుకు గాను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన హరివర్ధన్ రెడ్డి. తెలంగాణ పునర్నిర్మాణమే లక్ష్యంగా టీపీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్న జిల్లాల పర్యటనలో భాగంగా ఇంద్రవెల్లిలో నిర్వహించనున్న బహిరంగ సభ విజయవంతం చేయడం కోసం నాయకులు, కార్యకర్తలను కార్యోన్ముఖులను చేయడంలో భాగంగా టీపీసీసీ ఆదేశాల మేరకు బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో పర్యటిస్తున్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి నియోజకవర్గ పరిధిలోని నన్నీల్, కన్నెపల్లి మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమావేశాన్ని నిర్వహించి దిశ నిర్దేశం చేశారు.
చేసినటువంటి మేడ్చల్ డిసిసి ప్రెసిడెంట్ హరివర్ధన్ సార్ గారు రేపటి ఇంద్రవెల్లి మహాసభకు సంబంధించి మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చిండ్రు. సార్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాతోటి కార్యకర్తలు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మన ఇన్ఛార్జిగా వచ్చినటువంటి హరివర్ధన్ సార్ గారిని అందరు కలిసి శాల్వతో సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
చెందినటువంటి పార్టీ అధ్యక్షులు సోదరులు అన్న నరసింహరావు గారు, మండల పార్టీ అధ్యక్షులు ప్రదీప్ గారు, రామాంజనేయులు గారు, ప్రదీప్ గారు, సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు.
నమస్కారం. సర్పంచులు
నేను నిన్న వచ్చిన తిరుగుతూ ఉంటే ఈ నియోజకవర్గంలో చాలా కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే నేను తిరిగినా కొద్దిగా నా లోపల కూడా ఉత్సాహం వస్తుంది. అంటే చాలా చురుకుగా ఉన్నారు అందరూ. మరి మనం 30,000 35,000 మెజార్టీ అనుకుంటారు, 36,000 మెజార్టీ ఇచ్చారంటే అది వన్ సైడ్ మెజార్టీ.
36,000.
మరి వినోద్ గారు కూడా చాలా మంచోడు కాబట్టి ఆ యొక్క మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, మీ అందరి ప్రేమ చూరగొని పెద్ద మెజార్టీతో గెలిచిండు, మీరు గెలిపించారు అందరు. మళ్ళీ మనం పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఎందుకంటే రాష్ట్రంలో గెలిచినాం, దేశంలో కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలన్నటువంటి దృఢ సంకల్పం ప్రతి కార్యకర్త లోపల ఉంది. ముఖ్యంగా మన నాయకుడు, మన ముఖ్యమంత్రి, మన పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు చాలా పట్టుదలతో ఉన్నాడు. మనం కనీసం మన తెలంగాణ నుంచి 17 ఉంటే 17లో కనీసం ఒక 14 పార్లమెంట్లో గెలిచి రాహుల్ గాంధీ గారికి, సోనియమ్మకు గిఫ్ట్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటా ఉన్నారు.
మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇంత మంచి మెజార్టీ ఇచ్చిన మీకు అంతకంటే ఎక్కువ ఇవ్వాలని పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరు వచ్చినా మరి ఆనాడు కూడా అసెంబ్లీ కంటే ముందు మొట్టమొదటగా ఇంద్రవెల్లిలో మనము శంఖారావం పూరించి ఇంద్రవెల్లి నుంచే మొదలుపెట్టినాం. మరి దిగ్విజయంగా అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం. మళ్ళీ పార్లమెంట్లో కూడా ఇంద్రవెల్లి నుంచే మొదలు పెట్టాలని, ఎందుకంటే ఆనాడు మాట ఇచ్చినటువంటి మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు శృతివనం ఏర్పాటు చేయాలని దాదాపు ఒక 10 కోట్లతో అనుకుంటా శృతివనాన్ని ఏర్పాటు చేయడానికి ఫౌండేషన్ కూడా వేస్తున్నారు రేపు. మరి అమరవీరుల స్తూపం దగ్గరే అక్కడ శృతివనం ఏర్పాటు చేయడం, మీటింగ్ కూడా ఉంటుంది. మనం మీటింగ్ కాడికి మాత్రం 2 గంటల వరకు చేరుకోవాలి, ఎందుకంటే మీటింగ్ లేట్ ఆలస్యం కాదు. రేవంత్ రెడ్డి గారు హెలికాప్టర్ ద్వారా వస్తున్నారు, వస్తే 3 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది, 5 గంటలకు అయిపోతుంది. ఆయన మళ్ళీ హెలికాప్టర్ ఎక్కి మళ్ళీ హైదరాబాద్లో 6 గంటల లోపల హైదరాబాద్లో ఉండాలి, ఎందుకంటే చీకటి అయితే మళ్ళీ పోనీకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీటింగ్ ఖచ్చితంగా 2 గంటల వరకు మనం ఆడ ఉండేటట్టుగా, దానికి మరి భోజన సదుపాయాలు కానీ నరసింహరావు గారు పెద్దలు ఉన్నారు, మరి ఆయన ఆ ఏర్పాట్లు కానీ మండల పార్టీ అధ్యక్షులు చూసుకుంటారు. మరి ఏర్పాట్లు కూడా చూసుకొని మీరు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మనం దిగ్విజయంగా ఉండాలంటే ఇదే చురుకుదనాన్ని, ఇదే యాక్టివ్నెస్ని మరి వినోద్ గారి నాయకత్వంలో మీరందరూ కూడా ముందుకు సాగాలని. మరి నేను మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిని, నా పేరు హరివర్ధన్ రెడ్డి. నన్ను ఇక్కడికి అబ్జర్వర్గా వేయడం, నాకు కూడా వచ్చిన తర్వాత మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం అనిపించింది. తప్పకుండా మన పని మనం చేద్దాం. మనము ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు కూడా మనం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుంది. టీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటారు ఏంటంటే ఇది నెరవేర్చదు అనుకుంటారు, కానీ ఎందుకంటే వాళ్ళు చేసిన అప్పులు ఆ విధంగా ఉన్నాయి. దీన్ని ఎవడేం చేయలేడు, ఎట్లా చేస్తారో చూద్దామని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన అప్పులు ఆ విధంగా ఉన్నాయి. ఏదేం జరిగినా కాంగ్రెస్ పార్టీ ఒక దృఢ సంకల్పంతో ఉండేటువంటి పార్టీ, ఒక కుటుంబ పార్టీ కాదు, ఇది ప్రజల పార్టీ. కాబట్టి తప్పకుండా ప్రజలకు దగ్గరగా మనం ఉంటాం. మీకు రాబోయే కాలంలో కూడా మీరే నాయకులు, ఎందుకంటే ప్రతి గ్రామానికి ఒక 5 మందితో ఇందిరమ్మ కమిటీలు వేస్తారు. ఆ కమిటీ సభ్యులు ఏది ఇవ్వాలన్నా కూడా మీ ద్వారానే ప్రజలకందరూ కూడా మంచి జరుగుతుంది. మరి మీరు ఆ కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ ఫలాలను ప్రజల దగ్గర చేర్చి పార్టీకి మంచి పేరు తెచ్చి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, రాహుల్ గాంధీ గారి సోనియమ్మ నాయకత్వాన్ని మనం బలపరుస్తూ ఇప్పటిదాకా జరిగినటువంటి దోపిడీని ఏ విధంగా ఎండగట్టాలనో, ఏ విధంగా వాళ్ళకి శిక్ష వేయాలనో రేవంత్ రెడ్డి గారు చూసుకుంటారు, ప్రభుత్వం చూసుకుంటుంది, చట్టం చూసుకుంటుంది. మనం మాత్రం ఉన్నంతలో ప్రజలకు సేవ చేసి మీరు కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు చాలా స్ట్రాంగ్ కావాలి, గట్టి కావాలి. రాబోయే కాలంలో మీరు సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్లో సొసైటీ ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మీకు వస్తాయి.
టెంపుల్ చైర్మన్లు ఉంటాయి, టెంపుల్ డైరెక్టర్లు ఉంటాయి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఉంటాయి, ఎన్నో రకాలైన అవకాశాలు ఉంటాయి. మరి మీకు ఇంత మంచి మీ అందరూ వాళ్ళందరూ కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఈసారి ఒకరికన్నా రాకున్నా 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మారుస్తారు కాబట్టి మళ్ళీ ఓపికతో ఉంటే ఒకసారి ఇప్పుడు వచ్చినా ఇంకోరికి ఇంకో టర్మ్ కూడా వేయడానికి అవకాశం ఉంటుంది. ఆవేశపడకుండా తొందరపడకుండా దాన్ని మీరు నిలుపుకోవాలని రేపు మాత్రం పెద్ద ఎత్తున అంటే కార్లు ఉంటే కార్లు మీకు ఒక 130 కిలోమీటర్లు అవుతుంది అనేది
180 ఉంటుంది అనుకుంటా.
అయితే 130 ఉంటుంది.
అవును, ఆదిలాబాద్ పోతాను.
మీరు రావాలంటే ఎట్లా రావాలనుకుంటారో చూసుకోండి.
130.
రావాలనుకుంటే మాట్లాడుకొని
వాయ మంచిదా దగ్గర.
ఉన్నారు, మీకు బస్సులు పెడతారు, కార్లు కూడా ఉన్నాయంటున్నారు. ఎట్లా రావాలనుకుంటారు పెద్ద ఎత్తున వచ్చి 2 గంటల వరకు అక్కడ చేరుకునే విధంగా మళ్ళీ రావడం కూడా మళ్ళీ తొందరగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి కష్టపడకుండా మీరు రావాలని మీ అందరూ కూడా కోరుకుంటూ, మరి మీరు ఇంత ఆప్యాయతతో అభిమానంతో నన్ను ఆదరించినందుకు మిమ్మల్ని కలుసుకోవడం నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.